ఏమండోయ్, welcome to my channel. చూడండి, ఈరోజు నేను పెసలతో కమ్మని అన్ని పోషకాలు ఉండేటువంటి లడ్డునైతే తయారు చేస్తున్నాను. చాలా హెల్తీ కదండి. పెసల్లో చాలా బలం ఉంటుందని చెప్తారు, అన్ని పోషకాలు ఉంటాయని చెప్తారు కదా. అందుకే నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. చాలా చక్కగా రుచిగా కమ్మగా ఉన్నాయండి లడ్లు, అందరూ తినచ్చు. చక్కెర లేకుండా నేను బెల్లం అయితే ఇక్కడ యూస్ చేశాను. ఫస్ట్ మనం పెసల్ని బాగా కడిగి ఆరబెట్టుకొని తర్వాత ఇలా మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లము నేను వచ్చి కాలు కిలో అంటే అరకిలోకి కాలు కిలో తీసుకున్నానండి. అరకిలో కూడా తీసుకోవచ్చు, నేను కొంచెం తీపి తక్కువ తింటాము అందుకని కాలు కిలో బెల్లము తీసుకొని కొంచెం దాన్ని బాగా పాకం పట్టించేసాను. ఈ పిండిని మనము పెసల పిండిని చూసారుగా నెయ్యిలో వేసి బాగా పచ్చి వాసన పోయే వరకు దాన్ని వేయించుకోవాలి. పాకం కూడా రెడీ అయిపోయిందండి. మరీ అంత తీగ పాకం కాదు, అట్లని గట్టి పాకము కాదు. ఇంకా దీంట్లో యాలకుల పొడి కూడా మిక్స్ చేసుకుంటే ఆ వాసన చాలా కమ్మగా ఉంటుంది. జీడిపప్పు, ద్రాక్ష అన్నీ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఇలా లాస్ట్లో ఈ బెల్లం పాకని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ, చేయి కాల్చుకోబాకండి, స్పూన్తో ఫస్ట్ మిక్స్ చేసుకొని తర్వాత చేతితో కలుపుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకోవాలి. చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మేమైతే చాలా రుచిగా తిన్నాము. మరెందుకు ఆలస్యం అండి, మీరు కూడా తయారు చేసుకొని తినండి. కాకపోతే పెద్ద శ్రమ ఏమి ఉండదు, ఆరోగ్యానికి ఆరోగ్యము, చాలా ఈజీ మెథడ్.